క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదన్నట్టుంది నా పరిస్థితి. నా ఫ్రస్ట్రేషన్లో నేనుంటే నా కొడుక్కి మాత్రం ప్రెగ్నెంట్ లేడీస్ కంటే ఎక్కువగా క్రేవింగ్స్ వస్తాయి. అలా వచ్చిన వాటిల్లో ఈ నగెట్స్ ఒకటి. సండే రోజు సాయంత్రం సడన్గా నా దగ్గరకు వచ్చి అమ్మ వేడివేడిగా తినడానికి ఏమైనా చెయ్యని వచ్చిండు. సర్లే పాపం కార్తీక మాసం ఇంట్లో నాన్ వెజ్ కూడా తేవట్లేదని ఫస్ట్ ఏమో చేసి పెడతానని చెప్పి సడన్గా వేరే పని వచ్చేసరికి చేయలేకపోయినా ఇంకా దాంతో అలిగి కూర్చున్నాడు. చిన్నగా ఏదో ఒకటి నచ్చ చెప్పి మళ్ళీ రోజు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెడతానని చెప్పేసరికి ఒక అరగంట ఆలోచించుకొని సరే అయితే రేపు స్కూల్ నుంచి వచ్చేసరికి ఖచ్చితంగా చేసి పెట్టాలని ఆర్డర్ వేసి మరీ స్కూల్కి వెళ్ళిండనమాట. తప్పేదేమో చెప్పండి, పరిస్థితులు ఎలా ఉన్నా కూడా చేయక తప్పలేదు. ఫైనల్గా నిన్న ఈవినింగ్ అయితే ఈ నగెట్స్ అయితే ప్రిపేర్ చేశానండి. యాక్చువల్గా మా పిల్లలు ఇద్దరు కూడా మిల్ మేకర్ అయితే అస్సలు తినరనమాట. అందుకని ఇలా నగెట్స్లో మిక్సీ పట్టి వేశానండి. వాళ్ళకి తెలియకుండానే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అనమాట. డీటెయిల్గా రెసిపీ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.